హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. మన Address తెలిసిందే కదా, మీరు Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి, రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ శారీ ప్యూర్ టసర్లో చూపిస్తున్నాను, grey colour. Both the sides ఇలా మనకి ఒక కడ్డీ లుక్ లాంటి బార్డర్ వచ్చింది. దానిపైన కూడా డిఫరెంట్గా ప్రింట్ అనేది రన్ అవుతుంది. బాడీ పార్ట్ అంతా కూడా చూడండి, ఫ్లవర్స్ లీవ్స్ లాగా. శారీ కలర్ బాగుంది, ప్యూర్ టస్సర్స్ ఇవంతా కూడా. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, సెల్ఫ్లోనే గోల్డెన్ జరీ లైన్స్తో వచ్చేసింది పళ్ళు స్టైల్. బ్లౌజ్ కూడా సెల్ఫ్ పైన డిఫరెంట్గా ప్రింట్ వచ్చేసింది. శారీలో వచ్చినటువంటి బార్డరే బ్లౌజ్లో కూడా తీసుకున్నాం. శారీ ప్రైస్ వచ్చేసి మనకి 4226, 4226. ప్యూర్ టస్సర్స్ చాలా క్లాసీగా ఉంటాయి, ఎవరైనా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, సేమ్ ప్యాటర్న్ బ్లూ కలర్లో ప్యూర్ టస్సర్స్ చాలా బాగున్నాయండి sarees అయితే. నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్. కలర్ చూడండి ఎంత బాగుందో, కడ్డీ స్టైల్ బార్డర్, బాడీ పార్ట్ అంతా ప్రింటెడ్, చాలా క్లాసీ ఫ్యాబ్రిక్. ఆఫీస్కి వర్క్ వేర్కి చాలా డిగ్నిఫైడ్గా కనిపించాలని చాలామంది తీసుకుంటూ ఉంటారు. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి గ్రేష్, దీనికి దీనికి డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కంచిపట్టు లైట్ వెయిట్లో చూపిస్తున్నానండి. శారీ కలర్ చూడండి, డార్క్ బ్లూకి ఇలా లైట్ లావెండర్ పైన కాంట్రాస్ట్ బార్డర్, అంతా కూడా స్లాంటింగ్ లైన్స్, లీవ్స్, ఫ్లవర్స్ వచ్చేసాయి. బాడీ పార్ట్ అంతా కూడా floral and creeper pattern. Colour అయితే చాలా చాలా బాగుంది. కింద బార్డర్ చూస్తున్నారు కదా, మంచి పెద్ద బార్డర్, వాటిపైన ఫ్లవర్స్, చిన్న బాక్సెస్, చాలా బాగా వచ్చిందనమాట కింద బార్డర్ కూడా. పళ్ళు మనకి బ్యూటిఫుల్ పళ్ళు వస్తుంది, టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా అనమాట బ్లౌజ్ స్టైల్. శారీ లుక్ అయితే బాగుంటుంది. అండ్ మనకి ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసి 6226, 6286 రూపాయలు పడుతుందండి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. కలర్స్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్. ఈ కలర్ చూడండి, గ్రే కలర్కి ఇలా పీచిష్ కలర్. సో ఎవరైతే డిఫరెంట్గా కావాలి అనుకుంటారో ఇలాంటి కలర్ ట్రై చేయొచ్చు. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ. ఈ కలర్ కూడా చూడండి, అంటే ఆనంద బ్లూ లాగా బ్లూ వచ్చేసింది. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తాయి అన్నమాట. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. కంచిపట్టు లైట్ వెయిట్ స్టైల్ ఇవన్నీ కూడా. అండ్ కొంతమందికి ఇలా గోల్డ్ కలర్లో ఇష్టపడతారండి, సో వాళ్ళ కోసమే చూపిస్తున్నాను. డిఫరెంట్గా ఉంది ఇదైతే, పెద్ద బార్డర్ వచ్చేసి బాడీ పార్ట్ అంతా గ్రే పైన గోల్డ్. ఇవి మీకు క్లియర్గా తెలుస్తాయండి, ఇలా వస్తుందన్నమాట. Very beautiful pattern. ఈ కలర్ చూడండి, ఇది లావెండర్ కలర్ లాగా ఇదనమాట శారీ లుక్. కలర్ చూడండి ఎంత బాగుందో. పైనేమో పెసర్ కలర్ లాగా, కిందేమో లైట్ లావెండర్ కలర్ లాగా. సో బ్లౌజ్ పళ్ళు చాలా చాలా బాగుంటాయి వేసుకుంటే. నెక్స్ట్ కలర్ గ్రీన్, బ్లౌజ్ పళ్ళు ఇలా కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. శారీ కలర్ చూడండి, పెద్ద బార్డర్ శారీ బాగుంది కదా. సో ఈ శారీ కూడా 6286 ఆ రేంజ్లో ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇందాక చూపించినవి కూడా కంచిపట్టు లైట్ వెయిట్, ఇవి కూడా లైట్ వెయిట్. కానీ ఇందులో చూడండి కలర్ చూస్తున్నారు కదా, బ్లూకి డార్క్ బ్లూ, అంటే మనకు ఒక రామా షేడ్కి డార్క్ బ్లూ లాగా పైన కడ్డీ బార్డర్ వచ్చింది. ముందు దాంట్లో ఎక్కడ కడ్డీ బార్డర్ రాలేదు, ఇందులో పైన కడ్డీ బార్డర్, కింద కాంట్రాస్ట్ పైన ఇలా బర్డ్స్ వచ్చేసాయి. బాడీ పార్ట్లో కూడా చిన్న చిన్నగా లైన్స్ లాగా రన్ అవుతున్నాయి. పళ్ళు కాంట్రాస్ట్లో వీవింగ్ వస్తుంది, చక్కగా టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా అంతేనండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. మీకు ఈ శారీ వచ్చి 7476 రూపీస్ పడుతుందండి. కలర్స్ కూడా ఎంత బ్రైట్గా ఉన్నాయో చూస్తున్నారు కదా. నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఇది చాక్లెట్ కలర్ లాగా, అందులో లైటర్ టోన్, దానికి dark blue, mid night blue కాంబినేషన్తో వచ్చేసింది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి వావ్, ఈ శారీ అయితే హైలైట్ ఉందండి. బ్లాక్ కాంబినేషన్ కానీ గ్రీన్ కలర్కి అసలు బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే ఉంటుంది, శారీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మంచి శారీ. బార్డర్ కూడా పైన కడ్డీ బార్డర్, కింద పెద్ద బార్డర్, బాగుందండి శారీ, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్. నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంటాయో వీటి కలెక్షన్. అంటే లైట్ వెయిట్ కంచిపట్టు కదా, వేసుకుంటే చాలా క్లాసీగా వస్తుంది. నెక్స్ట్ ఈ కలర్ కూడా చూడండి, ఇది మస్టర్డ్ ఎల్లో, దానికి డార్క్ బ్లూ కలర్, కింద పెద్ద బార్డర్ ఇచ్చి మీరు వేసుకున్నాక లుక్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్రింజాల్ కలర్, దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్. కలర్స్ అన్నీ బాగున్నాయి, వేసుకుంటే ఆటోమేటిక్గా లుక్ అయితే వస్తుంది. సో ఇవి చూసారు కదా, లైట్ వెయిట్ కంచిపట్టు మోస్ట్లీ ఈరోజు చూపించినవి. ఒకటి ప్యూర్ టస్సర్స్. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. See you in next episode. Until then, keep smiling. Take care. Bye.